నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. శని భగవానుడు వక్రమం తొలగి కుంభరాశిలో సక్రమ మార్గములో ముందుకి పయనిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల పదహైదవ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం రెండు గంటలకు కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలుగుతున్నాడు. ఈ రకంగా వక్రం తొలగినటువంటి శని ఇదే కుంభరాశిలో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రయాణం చేస్తాడు. ఆ తర్వాత ఆయన కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి వక్రం తొలగినటువంటి శని భగవానుడు సక్రమ మార్గంలో ఈ కుంభరాశిలో నాలుగున్నర నెలల పాటు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు ఈ నాలుగు నెలల కాలంలో కుంభరాశిలో సక్రమ మార్గంలో శని పయనించేటువంటి రోజులలో పన్నెండు రాసుల వారికి శని ఇచ్చేటువంటి యోగములు కానీ ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. మీనరాశి వారికి కుంభరాశిలో శని వక్రం తొలగి సక్రమంగా ప్రయాణం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల పదహైదవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు గల ఈ నాలుగున్నర నెలల కాలంలో మీనరాశి వారికి శని వల్ల అనగా శని కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల శుభ ఫలితాలు ఉన్నాయా లేకపోతే అశుభ ఫలితాలు ఉన్నాయా, ఎటువంటి ఫలితాలను మీరు చూస్తారన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా మీనరాశి వారికి లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో ఆయన ప్రయాణం చేస్తున్నాడు వక్రం తొలగి సక్రమ మార్గంలో. అనగా దీన్ని వ్యయంలో శని అనగా వ్యయ శని, వ్యయం భావములో శని సంచారము అని చెప్పుకోవచ్చు. ఏల్నాడు శని ప్రారంభ దశలో ఉంది అని మీనరాశి వారికి చెప్పడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ కుంభరాశిలో అనగా మీనరాశి వారికి వ్యయభావమైనటువంటి కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల వీరికి పూర్తిగా ప్రతికూల ఫలితాలు అనగా ఏల్నాడు శని ప్రారంభమైందని చెప్పవచ్చు. ప్రారంభమై మొదటి దశలో వ్యయములో శని సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత అధికంగా ఖర్చులు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. అనుకున్న పనులంతా కూడా మరింతగా సమస్యగా మారి ఆ పనులన్నీ కూడా మరింత జటిలం అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యలు కూడా మరింతగా పెరిగేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కుటుంబంలో దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, ఏ అనుకున్న పని కూడా అనుకున్నట్లుగా పూర్తి చేయకుండా ఆ పనులన్నీ వాయిదా పడడం, తద్వారా అశాంతికి గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది.
దూర ప్రాంత ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో సమస్యలు ఎదుర్కోవడం, అధికంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. పనులు చాలా వరకు వాయిదా పడతాయి. అనుకున్నట్లుగా కార్యక్రమాలు ఏవి కలిసి రావు. అలాగే మీ ఆలోచనలు ఏవి కూడా పెద్దగా కలిసి రావు. అవన్నీ ఆచరణ సాధ్యం కాదు. అవన్నీ కూడా కార్యరూపం దాల్చలేక ఇబ్బందులు కొని తెచ్చుకున్నవారు అవుతారు. విద్యారంగంలో పనిచేసే వారికి పూర్తిగా శ్రమ, అలసట, అధిక ఒత్తిడి అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. విద్యార్థులకి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా ఏలినాటి శని ప్రభావం వల్ల ఇంటా బయట సమస్యలు, అవమానాలు, ఆర్థిక సమస్యలు వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మీనరాశి వారు. మరి ఈ మీనరాశి వారు ఈ శనివారం రోజు ఈ శని భగవానుడి యొక్క ప్రతికూలత నుంచి బయటపడడానికి శనివారం రోజున ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారికి పాలాభిషేకం నిర్వర్తించండి. లేకపోతే శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ మీరు చేయండి. అలాగే నిత్యం సుందరకాండ పారాయణం చేయండి. నిత్యం గోసేవ చేయండి. వయోవృద్ధులకు మీ చేతనైనంత వరకు ఆర్థిక సహాయం కానీ, ఆహార పానీయాలు అందించడం కానీ, వైద్య సహాయం అందించడం కానీ చేయండి. ఈ రకంగా ఏల్నాటి శని దోషంలో మొదటి భావంలో వ్యయభావంలో శని ఉన్నటువంటి మీనరాశి వారు చెప్పిన పరిహారాలన్నీ నిర్వర్తించుకుంటే మరింతగా శని భగవానుడు ఇచ్చేటువంటి ప్రతికూలతల నుంచి బయటపడి మీరు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ శని భగవానుడు వక్రం తొలగి కుంభరాశిలో ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగున్నర మాసం కాలంలో అనగా ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా శని యోగం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, లేకపోతే శని వల్ల ఏమైనా ప్రతికూల ఫలితాలు ఉంటాయా, అందువల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు గల ఈ నాలుగున్నర నెలల కాలంలో ఈ కర్కాటక రాశి వారికి శని యోగం వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అనగా సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావంలో సక్రమ మార్గంలో ముందుకు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం కనిపిస్తుంది. ఈ అష్టమ శని దోషం వల్ల ఈ అష్టమ భావం కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి కాస్త ఇబ్బందికర వాతావరణాన్ని వారు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. తద్వారా జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కానీ, లేదా శనివారం రోజు కానీ ఇతరత్ర వివాదాలకు కానీ సమస్యలు మరింతగా జటిలం చేసుకోవడానికి కానీ ప్రయత్నం చేయకుండా మౌనంగా ఉంటూ ఆ సమస్యలు రాకుండా వీరే చొరవ తీసుకుని ముందుకు వెళ్లాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో పాటు వ్యాపార భాగస్వాములు కానీ, లేకపోతే మనం పనిచేసేటువంటి ఈ జనాలతో కానీ జాగ్రత్తగా ఉండాలి. వారితో మనస్పర్ధలు కానీ అభిప్రాయ భేదాలు కానీ లేకుండా తద్వారా కలహాలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం వల్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది.
అలాగే ప్రభుత్వంలో పనిచేసేటువంటి వారికి ఏదైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి రావాల్సిన బిల్లులు రాకుండా ఆటంకం పడడం, అనగా పెండింగ్ ఏర్పడడం, అలాగే మనం ఉన్నటువంటి గృహంలో కానీ అనగా నివాసంలో కానీ లేకపోతే కార్యాలయానికి సంబంధించినటువంటి ఈ విద్యుత్ బిల్లులు కానీ, ఇతరత్ర సెల్ ఫోన్ బిల్లులు కానీ, లేక ప్రాపర్టీ ట్యాక్స్ లాంటివి కానీ ఇలాంటివి ఏదైతే ఉన్నాయో అవన్నీ సక్రమంగా కట్టకపోతే తద్వారా వాటి ద్వారా మనకు అపరాధ రుసుం పడి తద్వారా మనము మరింతగా దాన్ని వారికి అపరాధ రుసుం రూపంలో ఎక్కువ కట్టాల్సిన పరిస్థితి, తద్వారా మాట పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఇటువంటి ఏవైతే ఉన్నాయో ఈ శిస్తు రూపంలో కానీ పన్నుల రూపంలో బిల్లుల రూపంలో ఏదైతే ఉంటాయో వాటిని సక్రమంగా మనం ఆ సమయం చూసుకుని వాటిని చెల్లిస్తూ ఆ వాటిని వివాదం చేసుకోకుండా సమస్యలు కొని తెచ్చుకోకుండా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా అశాంతికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం వల్ల మనస్పర్ధలు రావడం, తద్వారా కలహాలు, తద్వారా అశాంతి రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా అశాంతి ఏర్పడడానికి, చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి వీరికి అవకాశం కనిపిస్తుంది. జనాలతో కానీ, తనతో వ్యక్తిగత వ్యాపార భాగస్వాములతో కానీ, జీవిత భాగస్వాములతో కానీ, మనం పనిచేసే చోట ఉద్యోగులతో కానీ వీరందరితో కూడా మనం జాగ్రత్తగా మాట్లాడుతూ ఎటువంటి సమస్యను కొని తెచ్చుకోకుండా ముందుకు వెళ్లాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అలాగే ఆర్థిక విషయాలు కూడా అనుకున్న దానికంటే అవి వాయిదా పడడం, రావాల్సిన ఆదాయం రాకపోవడం, లేకపోతే మరింతగా అది ఎక్కువ సమయాన్ని వారు అడగడం మనకి ఇవ్వాల్సిన వారు, లేకపోతే వ్యాపార రంగంలో మనకు నష్టాలు రావడం, మనం అనుకున్నంత ఫలితాలని అనుకున్నటువంటి లాభాలని పొందలేకపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా అష్టమ శని దోషం వల్ల ఒక విధంగా శని భగవానుడు ఈ కర్కాటక రాశి వారిని బాగానే ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చిన్న చిన్న అవమానాలు, చిన్న చిన్న ఆటంకాలు, చిన్న చిన్న ఆర్థిక సమస్యలు, చిన్న చిన్నగా అప్పులు చేయాల్సిన వాతావరణం కూడా వీరికి కర్కాటక రాశి వారికి ఈ శని భగవానుడు ఈ అష్టమ భావంలో ప్రయాణం చేసేటువంటి నాలుగున్నర నెలల కాలంలో వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి తప్పనిసరిగా ఈ కర్కాటక రాశి వారు శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ సోమవారిని సందర్శించి సోమవారికి అర్చన అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం చాలా మంచిదని పరిహారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తిరునల్లారు అని తమిళనాడులో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మహారాష్ట్రలో ఉన్నటువంటి శని సింగనాపురానికి లో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి మందవెల్లి అనేటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి ఈ కర్కాటక రాశి వారు అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు, దీపారాధనలు చేసి శని భగవానుడు యొక్క ప్రతికూలత నుంచి బయటపడి శని భగవాను యొక్క అనుకూలతను పొందాలని ఈ కర్కాటక రాశి వారికి సూచనగా చెప్పడం జరుగుతుంది.